హలో అందరికీ, welcome back to my channel AkhilaAnil. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? చాలా డేస్ అవుతుంది కదా లాంగ్ వీడియోస్ పెట్టక, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండే, అందుకే లేట్ అవుతుంది. చాలా వీడియోస్ ఉన్నాయి పోస్ట్ చేయాల్సినవి. ఇక నుండి లేట్ చేయ, తప్పకుండా డైలీ ఒక వీడియో అయినా పోస్ట్ చేస్తా. వీడియో అయితే ట్వంటీ డేస్ అవుతుంది తీసి, ఈరోజు కుదిరింది దీన్ని పోస్ట్ చేయడానికి.
లడ్డు క్యూబీ హాయ్.
మేము ఒక చిన్న పని మీద పక్క విలేజ్కి వెళ్ళినాం. వస్తుంటే మాకైతే చింతకాయలు కనిపించినాయి. ఇప్పుడు ఇన్స్టాలో ట్రెండ్ అవుతుంది కదా పచ్చి చింతకాయల పచ్చడి, మనం కూడా ఎందుకు ట్రై చేయొద్దు అనిపించింది నాకు. సో ఇక స్టార్ట్ చేసినాం మేమైతే తెంపడం. మీరు ఎప్పుడైనా ఇలా రోడ్ పక్కన ఆగి ఇట్లా తెంపుకున్నారా చింతకాయలు, మామిడికాయలు ఇట్లా ఏమన్నా? నాకైతే చాలా మంచి అనిపించింది ఈ వెదరు, చుట్టూ పొలాలు, ఈవినింగ్ టైం ఇలా సూపర్ ఉంటుంది కదా అండి. నాకైతే మస్తు అనిపించింది.
బావా నేను ఎక్కుతే ఆ పొలంలో కోత కావచ్చు కదా దాన్ని పట్టుకొని.
ఇక్కడ నేను ఎందుకు తెంపుతున్నా అంటే మా బావ నన్ను తెంపు తెంపు పొట్టి తెంపు, నేను వీడియో తీస్తా అన్నాడు, అందుకోసమే నేను తెంపుతున్నా ఇక్కడ. అంటే నేను ఎప్పుడు ఇలా బయటికి వెళ్ళలేదు బిఫోర్ మ్యారేజ్, ఆఫ్టర్ మ్యారేజ్ కూడా వెళ్ళలేదు. ఈ మధ్యలోనే ఇలా ఎంజాయ్ చేస్తున్నా. ఇలా చెప్తున్నా అని బాగా స్టైల్ కొడుతుందని అనుకోకండి, నిజంగానే ఎప్పుడు పొలాల్లోకి వెళ్ళలేదు నేను. మాది సిటీ ఏం కాదు, పక్కా విలేజ్ అమ్మాయినే నేను. విలేజ్లోనే పుట్టిన, విలేజ్లోనే పెరిగిన, కానీ ఎప్పుడు అలా బయటికి వెళ్ళలేదు అంతే. ఇప్పుడు మనం చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే మనం తెచ్చుకున్న చింతకాయలన్నీ వాటర్లో మంచిగా కడుక్కోవాలి, ఎందుకంటే దుమ్ము ఉంటుంది కదా. కడుక్కున్నాక వాటిలో ఉన్న గింజలు తీసేసుకోవాలి, ఎందుకంటే చేదు వస్తుంది. అలానే మనం పచ్చడి చేసుకోండి. మీరు దానిపైన ఉన్న పొట్టు కూడా పీల్ చేసుకోండి, నేను చేసుకోలేదు. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఒక టూ స్పూన్స్ అంతా ఆయిల్ పోసుకొని అది కొంచెం హీట్ అయ్యాక మనం తీసుకున్న చింతకాయలు అందులో వేసుకొని కొంచెం అటు ఇటు అనండి, ఒక టూ మినిట్స్ అంతే, కొంచెం పచ్చివాసన పోయేదాకా. అవి మంచిగా వేగాక ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ అదే ప్యాన్లోకి పచ్చిమిర్చి వేసుకోండి, మీ కారానికి సరిపడే అంత. పచ్చిమిర్చి కూడా మంచిగా గోలిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ అంతా. అది కూడా పచ్చివాసన పోయేదాకా మంచిగా వేపుకోండి. వీడియోలో మనకి దంచేటప్పుడు పసుపు వేస్తారు, కానీ అట్లా పచ్చి వాసన పసుపు పసుపు స్మెల్ వస్తుంది. వాళ్ళు జస్ట్ వీడియోస్ కోసమే అలా చేస్తారు. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత మనకి ఇంట్లో రోలు ఉంటుంది కదా, అది తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అది మెత్తగా అయ్యేంత వరకు దంచుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక పది పదిహేను వెల్లిపాయలు వేసుకొని అవి కూడా దంచుకోండి. అవి కూడా దంగాక మనం వేపుకున్నాం కదా చింతకాయలు, అవి కూడా వేసుకొని మెత్తగా అయ్యేలాగా దంచుకోండి. ఈ మూడు మంచిగా దంచుకున్నాక మనం వేపుకున్న పచ్చిమిర్చి కూడా అందులో వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసేలాగా మంచిగా దంచుకోండి. అన్నీ మంచిగా మెత్తగా దంచుకోండి. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, అలా దంచుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఒక చిన్న కడాయి తీసుకొని కొంచెం ఆయిల్, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, కొంచెం కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిపాయలు వేసుకోండి. ఎండుమిర్చిను కరివేపాకు కూడా వేసుకోండి, నా దగ్గర లేకుండే. నెక్స్ట్ ఇవి మంచిగా పోపు మంచిగా వేగిన తర్వాత ఇందులోకి మనం దంచుకున్న పచ్చడి వేసుకోండి. ఒక టూ మినిట్స్ అట్లా కలుపుకొని తీసుకోండి ఒక బౌల్లోకి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉందండి. అసలు మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఇప్పుడు నాకైతే ఫేవరెట్ అయిపోయింది పచ్చడి. ఖచ్చితంగా ట్రై చేయండి, ఎందుకంటే ఇప్పుడు పచ్చి చింతకాయల సీజన్ కదా. నేనైతే మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. కామెంట్ చేయండి ఎలా ఉందో. Thank you for watching.